యాదో ఒకటి ఉంటే ఉందా? ఫోటో కూడా వాట్సాప్ చేయండి మాకు ఒకవేళ.
ఏమంటున్నానా ఉండాడా సార్ లేడా?
సో వెనక వెనక
అన్యాయం జరిగింది,
నానేసేదే.
జరిగింది, ఏం మోసం చేసినాడు, ఎట్లా జరిగింది అని చెప్పు, క్లియర్గా చెప్పు, చెప్పు.
ఫస్ట్ నుంచి ఎట్లా ప్రేమించుకున్నారు అనే కాడ నుంచి చెప్పు.
కొద్ది గట్టిగా కూడా చెప్పమ్మా, కొద్ది గట్టిగా కూడా చెప్పమ్మా, చెప్పమ్మా.
నీ పేరు చెప్పి చెప్పు.
నా పేరు ప్రవీల సార్.
ఉమ్,
ప్రవీల నన్ను ఫస్ట్ ప్రేమించినాడు సార్. నన్ను ప్రేమించి నిన్ను బాగా చూసుకుంటానని కాసి నన్ను లేపుకొని పోయినాడు సార్.
ఉమ్.
లేపుకొని పోయినాక నన్ను ఇట్లా వాళ్ళ ఇంట్లో పెట్టినాడు సార్. ఇంటికి వచ్చినాడు సార్. నన్ను ఇంటికి వచ్చిన తర్వాత 2 నెలల క్రితం వచ్చినాడు సార్. నా కాడికి ఎక్కడున్నాడో ఎక్కడ తెలియదు సార్. నేను బాగా చూసుకుంటానని కాసి నన్ను మోసం చేసి నన్ను తొలకొచ్చుకున్నాడు సార్. నాకు ఎంగేజ్మెంట్ అయింది సార్. ఎంగేజ్మెంట్ అయిన పిల్లని లేపుకొచ్చుకున్నాడు సార్. నన్ను నీకు పెళ్ళి అయినా ఇద్దరు పిల్లలు పుట్టినా నన్ను లేపుకొచ్చుకుంటానని నన్ను బలవంతం పెట్టినాడు సార్. బలవంతం పెట్టినాడు సార్. నాకు
ఒక్క నిమిషం సార్.
లేపుకొచ్చుకుంటానని నా వెంబడి వెనక పట్టి తిరిగినాడు సార్.
ఇప్పుడు ఎవరింట్లో ఉన్నావు?
వాళ్ళ బాబాయ్ వాళ్ళ ఇంటికాడ సార్. వాళ్ళ చిన్న బాబాయ్ వాళ్ళ ఇంటికాడ, సూర్య వాళ్ళ ఇంటికాడ సార్. వాళ్ళ ఇంటికాడ ఉన్నాను సార్.
వాళ్ళ ఊర్లో లేరా ఇప్పుడు?
ఉన్నారు సార్. వాళ్ళ ఇంటికాడ వాళ్ళ ఊర్లో ఉన్నారు. నువ్వు ఎక్కడైనా పో, ఇల్లు పో, మాకు అవసరం లేదని పెద్ద పెద్ద మాట్లాడినారు సార్ నన్ను. దానికోసం వచ్చినాను సార్.
వాళ్ళ అబ్బాయి వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఏమంటున్నారు?
వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న కూడా లేరు సార్. బీగాలు వేసుకొని పోయినారు సార్. ఇక్కడ లేరు. వాళ్ళు ఎక్కడున్నారని కూడా తెలియదు సార్ మాకు.
ఇప్పుడు నీ పరిస్థితి ఏమమ్మా? మీ ఇంట్లో కానీ మీ అమ్మ వాళ్ళు కానీ వీళ్ళు ఏమంటున్నారు అసలు?
నా పరిస్థితి ఏం లేదు సార్. నాకు వాడు కావాలి సార్. వాడు ఎక్కడున్నాడో తెలియదు సార్ నాకైతే. నన్ను విడిచిపెట్టాడు, పోయాడు.
పోలీసులు న్యాయం చేయాలని.
నాకు పోలీసులు న్యాయం చేయలేదు చూడు సార్.